అమ్మో చాలా బాగుంది ఈ ఇల్లు మీద కాదు పక్కింటి వాళ్ళది సర్లే ఇంత ఇంతకుముందు ఎక్కడ ఉండేవుడివి హ్మ్ ప్లాట్‌ఫామ్ మీద ఇక నుంచి ఈ गेस्ट हाउस నీదే నీ స్టోర్ చూడడానికి వాడుకోవచ్చా ఆ ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక నుంచి ఈ गेस्ट हाउस నీదే ఆ అనియా ఒక్కసారి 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 ఇక ఒక్కసారి విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉండాయని ఇది నువ్వు చెప్పురా నేను సరిగా తోటలేదా బ్రహ్మాండంగా తోడుస్తున్నా నీ దగ్గర్ నుంచి నేను కూడా నేర్చుకోవాలి నాకు శివు తోడడం రాదని అంటుంటారలే నీకెందుకురా నేను ఉన్నానా నీరికి 나తో కాపురం చేయడం కూడా రాదంట నీకెందుకు అనియా నేను ఉన్నానా ఇంటి జాగ్రత్తగా చూసుకో నా సొంత ఇంటిలా చూసుకుంటానే అంటే అమ్మేస్తావా ఎంత మాట అన్నావా సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు వాడుకో ఒక్కసారి అందుకే ఒకేసారి ప్లీజ్ ఊటీలో ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు చిన్న లేవు లేవురా ఏవి లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అంత అబద్ధమే ఇంత అబద్ధంలో నిజాతీగా ఎలా బతకెళ్ళరా అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ ఆడు కోర్టైనా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు అలా ఆడు చూస్తే పెద్ద మహిళా మండల ప్రెసిడెంట్ అదేమో స్టేజ్ ఎక్కి మైకట్టు మాయ శ్రీరామచంద్రు అని చెప్పి బల మెల్ల మెల్లలో మంగళసూత్రాలు తీసుకెళ్లగద్దే రే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ విఐపీలు అంతా నైట్ నైన్ దాడితే వైను టెన్ దాటితే క్వీన్ ఇదే రా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరా చెప్పింది కదా హ్యాండ్ టైప్ కదరా టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పంక్షన్ చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగునే ఉన్నారు మీ పేరు సంధ్య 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 ఏంటి సంధ్య ఇల్లు కలకలలాడిపోతుంది ఈ రోజు గోకులాష్టమి కృష్ణుడు పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి తప్పకుండా వస్తాడు ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది మీరు వాడే లేదే ఆ లో ఆ అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేవాడు మన ఆఫీస్ వచ్చాడు వద్దని సై సైన్ కొట్టాడు బాగాలేదు కదా చాలా బాగుంది ఇక నుంచి ఈ సెంటే వాడండి ఆ ఉండండి పాయసం తీసుకొస్తాను ఇదేంటి పెళ్ళంతా ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను పెళ్ళాన్ని మోసం చేయొచ్చా అమ్మో చేయకూడదు చేయకూడదు అలాగని నిజం చెప్పేస్తే అయ్యి బాబాయ్ కంప్లైంట్ ఉండిపోతాయి అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండటం కోసం కదా అయినా మనం సామిగాడంత అడ్డేం కాదు కృష్ణ హే కృష్ణ నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు ఒకసారి అబద్ధం చెప్పాను అది పాయింట్ అత్తగలిపోయింది ఆ సామిగాడే కరెక్టేమో హే కృష్ణ నీ మాయలే మాయలు అబ్బాబా ఏ నేను ఊటి వదిలినా నీకు నాకు మంచి పోటీ వదల్లేదంటే ఇదర్ దేఖ ఏ జన్మ భూమి హే ఇద్దరు తుమ్ కుచు నై పీక్తా హడా ఉంది ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా బహుశా డబ్బాకి అలవాటు అయిపోయిందేమో వాళ్ళు వచ్చి తగిలిందండి అవును వీళ్ళు ఇలా కాదు రండి పదండి వాళ్ళ అంత చూద్దాం పదండి ఎవరు అయ్యో Raji! Raji! <laughs> uh, Woody! Rajman! Oh my God! I, I just can't! I just can't believe ya! Yeah. <laughs> hey! Raji! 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 Mm. <laughs> hey! I just can't believe it, Raji! <laughs> no, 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 no! I just can't believe it! <laughs> చూడగానే కేక లేదా ఉందా నాకు అలాగే ఉంది ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ తీయని బాధ నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టే ఇది ప్రేమ చెంపదెబ్బ ప్రేమ చంపదెబ్బ అయితే ఇటు కూడా ఇంకోటి నీకు విషయం చెప్పాలి నేను నీకు విషయం చెప్పాలి ముందని చెప్పని కాదు రెండు చెప్పని నేను ఒక అమ్మాయిని ప్రేమించాను మన ఇద్దరు ఫార్ వెళ్తున్నాను అమ్మాయికి నేను చాలా ఇష్టం ఇలాంటి కాంట్రాక్ట్ దొరకడం చాలా కష్టం అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో ఈ కాంట్రాక్ట్ చాలా పెద్దది నేను ప్రేమ గురించి చెప్తుంటే బిజినెస్ గురించి మాట్లాడుతున్నాను ఐ డోంట్ లైక్ చూడు సుబ్బు నువ్వు ప్రేమించా నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు చెప్పు శీఘ్రమేవా కళ్యాణ ప్రాప్తి రాస్తూ ఎందుకే అమ్మాయి ఎలా ఉంటుంది డీటెయిల్స్ ఏంటి ఏంటి తొందరపడా ఆభాషణం ఎందుకు ఎందు భయం ఈ విషయం ఎవరికి చెప్పు అలాగే నీకు ఏం అవసరం వచ్చినా నేను మర్చిపో వస్తాను అది కాదు సంధ్య ఆపండి కళ్ళారు చూశాను చెవులారు విన్నాను ఇంకేం కావాలి అబద్దాలు మాత్రం అండానికి మిగిలాయా సంధ్య నువ్వు అనుకున్నట్టుగా నేను ఎన్నాళ్ళకి జరుగుతుంది బాగోదా అప్పుడే కడుపు అనుబంధాలు నేనున్నానని వాగ్దానాలు డబ్బిచ్చి అండదండలు పిచ్చిదాన్ని మాట్లాడుకో అబ్బాయి పెళ్ళని తెలుసా అయితే అబార్షన్ ఎందుకు పరాయవాడి పెళ్ళంతో కొలకలని ఎలా అనిపించింది చూడు

నిన్ను అనుమానించిందని కదా నీ బాధ అనుమానం బాధ ఉండదు తాగేసి తిరిగా గోడ వదిలిపోతా ఎంజాయ్ చేయరా ఇచ్చేమంటావా చేసేరా యా కానీ ఇప్పుడు వద్దు అంటే రేపు కావాలనే కదా రేపు నా పెళ్ళ ఊరెళ్తాను పల్లె సెట్ అయిందిరా పెళ్ళ ఊరెళ్ళ మగుడు దేవుడు వరం ఇచ్చిన భక్తులు అంటాడు రా ఇప్పుడే నువ్వు నా బైపాస్ రోడ్ లో వస్తున్నావు ఇంకా చూడు గైడెన్స్ ఎరగతేస్తా పంచర్ అయిపోద్దాంరా టిఫిన్ వాడతాం కదా అవునరా ప్లేస్ నీ గెస్ట్ హౌస్ ఉంది కదా ఆ సుబ్బిగా ఉన్నాడు అక్కడ అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలవు కదా గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఆయన ఎక్కడికైనా పంపించే రేపు పొద్దున్న పది గంటలకల్లా కోసం గెస్ట్ హౌస్ లో మనశ్శాంతి రెడీగా ఉంటది ఇంకా నీ జీవితాంతం మనశాంతే మనశ్శాంతి తాగే